Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే, అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే షేర్ చేయడం వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది కదా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకోకుండా. మెయిన్గా మ్యాటర్ ఏంటంటే, ఈరోజు ఒక చిన్న అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. నేను ఈ అన్బాక్సింగ్ అంటే ఇది ఎవరు పంపించారు, ఇందులో ఏముంది అనేది మొత్తం కూడా మనం మాట్లాడుతూ ఓపెన్ చేసుకుంటూ చూసేద్దాం. దానికంటే ముందు ఒక చిన్న మ్యాటర్ మీతో చెప్దాం అనుకుంటున్నా నేను. <coughs> సారీ, మ్యాటర్ అంటే ఏమీ లేదు ఫ్రెండ్స్. ఎంత కాలం అంటే కొంచెం చాలా డేస్ అయిపోయింది కదా నేను ఇలా కూర్చొని మంచిగా వీడియోస్ చేసి, దగ్గర దగ్గర ఒక 5 డేస్ అనుకుంటా కంటిన్యూస్గా నాకు స్టిచ్చింగ్ వర్క్ ఉందనమాట. ఎందుకు ఇప్పుడు కూడా నాకు అర్జెంటుగా వర్క్ ఉంది, అది ఇంకా పక్కన పెట్టేసి కాసేపు సరే ఫస్ట్ ఒక వీడియో చేద్దాం అన్నట్టు స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు ఈ 2 బ్లౌజెస్ స్టిచ్ చేయాలి. ఇది లైనింగ్, ఇది వితౌట్ లైనింగ్ అనమాట. అండ్ 2 శారీస్కి పీకో ఫాల్స్ ఉన్నాయి. సరే ఫస్ట్ అయితే ఈ అన్బాక్సింగ్ చేసేద్దాము. నిన్న కూడా వీడియో పోస్ట్ ఏం చేయలేదు, నా దగ్గర ఉంది, బట్ కాకపోతే ఇంకా ఎడిటింగ్ చేసి పెట్టేంత లేదు. నైట్ కొంచెం హెడేక్గా ఉండడం వలన, హెడేక్ పక్కన పెడితే నైట్ పాపకి నాకు అస్సలు బాగాలేదనమాట. అంటే ఫీవరు, దగ్గు, ఫుల్గా వామిటింగ్ చేసుకుంటుంది. ఇప్పుడు కూడా అదిగో ఉయ్యాల్లో పడుకోబెట్టానమాట. దో చూసారా, ఉయ్యాల్లో పడుకోబెట్టుకొని దాన్ని నిద్రపుచ్చుకొని నేను వర్క్ చేసుకుంటున్నా. నాన్న వరుణేమో మేక పిల్లని తీసుకొని రుద్రపురం పోయినాడు. పాపం మేక పిల్లకు కూడా హెల్త్ బాగాలేదు, మనుషులతో పాటు మేకలు కూడా హెల్త్ ఇష్యూ వస్తున్నాయి నాకు ఇంట్లో అయితే కనుక. సరే ఇంకా వాళ్ళిద్దరు ఎలాగో వెళ్ళిపోయారు కదా, నిన్న కూడా వీడియో పోస్ట్ చేయలేదు, అట్లీస్ట్ ఈ రోజైనా ఒక చిన్న వీడియో పోస్ట్ చేద్దామని ఇలా అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. నిజంగా చెప్పాలంటే ఈ పార్సల్ నిన్న నైటే వెళ్ళి తెచ్చామన్నమాట. అమ్మ నాన్నని హాస్పిటల్కి వెళ్ళిపోయారు పాపని తీసుకొని, నేను వరుణ్ గాడేమో ఇట్లా ఆలగడ్డకి వెళ్ళి పార్సల్ తెచ్చుకున్నాం అనమాట. ఇదేంటంటే ఒక సిస్టర్ నాకు ప్రేమగా పంపించిన గిఫ్ట్ అనమాట. సో అందుకనేసి కొంచెం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది. ఎంత ప్రేమగా పంపించారు కదా, వాళ్ళకి కూడా ఒక చిన్న వీడియో చేసి పెడితే సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. సో అందుకనేసి ఒక చిన్న అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఓకే, ఫస్ట్ అయితే కనుక మనం ఈ శారీని ఓపెన్ చేస్తూ మాట్లాడుకుందాం. అబ్బా ఒకసారి చూడండి, మా నక్షత్రాకి అసలు ఆత్రం ఆగదు తెలుసా, ఎప్పుడెప్పుడు పీకుదామా ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉంటుంది అనమాట. అలాగే మేము ఆలగడ్డకి వెళ్ళినప్పుడు కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను, అవి కూడా యాడ్ చేస్తాను చూడండి. ఈ వీడియో తర్వాత యాడ్ చేస్తాను, మేము వెళ్ళినవి తెచ్చుకున్నవి అన్నీ కూడా. ట్రాక్టర్లు అయితే గ్యాప్ లేకుండా పోతున్నాయి రోడ్ అంతా, ఎన్ని పాటలు వస్తున్నాయో ఏమో, ఎక్కడ కాపీరైట్ వస్తుందో ఏమో.
ఓకే. ఇంకొక చిన్న చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ శారీ పంపించిన అక్కకు వచ్చేసి శారీస్ బిజినెసే ఉంది అనమాట. ఆన్లైన్లో సేల్ చేస్తూ ఉంటారు. ఆ అక్కకు ఒక ఛానల్ కూడా ఉంది. బట్ నన్ను అక్క ప్రమోషన్ ఏమీ అడగలేదు, నువ్వు చేయొద్దని కూడా చెప్పింది. బట్ కానీ నేనే చేస్తున్నా. ఇంత ప్రేమగా మన కోసం ఒక చీర పంపించినప్పుడు వాళ్ళ కోసం అంతో ఇంతో మన సైడ్ నుంచి హెల్ప్ చేయాలి కదా. సో అందుకనేసి ఈ శారీ కూడా నేను ఆ అక్కకి నా వాట్సాప్లో నుంచి ఒక 2 శారీస్ సేల్ చేశాను అనమాట. సో ఒక 2 శారీస్ నేను సేల్ చేసినందుకు నాకు ఈ శారీ గిఫ్ట్గా ఇచ్చింది ఆ అక్క అయితే. అలాగే thanks కూడా చెప్తున్నా, ఎందుకంటే ఇంత మంచి శారీ ఇచ్చారు కదా. సో అందుకనేసే అక్క ఛానల్ నేమ్ వచ్చేసి HS saris collection అనమాట. యూట్యూబ్ ఛానలే ఉంది, వెళ్ళి చూడండి. అన్ని మెంబర్ ఆఫ్ డిజైన్ శారీస్ ఉంటాయన్నమాట. ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో శారీస్ ఉంటాయి, శారీస్ కలెక్షన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సార్ చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే కూడా నేను నా నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్. అక్కడ వచ్చి హాయ్ అని మెసేజ్ చేస్తాను, మీకు రిప్లై ఇస్తాను. ఓకే, లేదంటే ఆ అక్క ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ అక్క ఛానల్లోని కామెంట్ చేయండి. ఓకే అమ్మా, ఇంతసేపు చాలా మాట్లాడేశాను కదా. ఈ మధ్య ఇంతసేపు మాట్లాడక చాలా కాలం అయిపోయింది. సో మాట్లాడడం కూడా కొంచెం తడబడుతూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే నాకు ఇంకా ఆత్రం ఆగట్లేదు, ఈ శారీని ఓపెన్ చేసి నేను చూడాల్సిందే. చూసారా, ఇది వచ్చేసి శ్రీలీల శారీ అంట. శ్రీలీల శారీ నాకైతే చాలా బాగా నచ్చింది అబ్బా. ఇది మల్టీ కలర్స్లో ఉంది కదా, నాకైతే బాగా నచ్చేసింది. బట్ ఇన్ని కలర్స్ ఉన్నాయి, చీర నాకు ఎలా ఉంటుందో ఏమో తెలీదు. నిజంగా చెప్పాలంటే రేపు ఒక ఫంక్షన్ ఉంది. ఫంక్షన్ అంటే ఇలా మా అత్త పాంప్లెట్స్ అమ్ముకుతున్నాం అనమాట. రేపు ఈవినింగ్ 4 o'clock ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం మేము, ఫ్రైడే ఈవినింగ్ 4కి. ఇంకా సాటర్డే మొత్తం మ్యాక్సిమం అక్కడే ఉంటుంది అనమాట. ఈసారి పాంప్లెట్ సాంగ్ వీడియో ఆడారు కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చేయడానికి ట్రై చేస్తాను బ్లాగ్ అయితే కనుక. పాంప్లెట్ సాంగ్కి ఎలా వెళ్తాం ఏంటంటే, ట్రాక్టర్లో వెళ్తున్నాం కాబట్టి మ్యాక్సిమం నాకు వీడియో చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుంది, మిస్ చేయను, కంపల్సరీ చేస్తాను. ఓకే, మొన్న ఉక్కు స్తంభం ఎక్కిన వీడియో ఉంది కదా, నాకు కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే కనుక అంత కష్టపడి అంత రిస్క్ చేసి నేను ఒక వీడియో చేసి పోస్ట్ చేస్తే వీడియోకి లైక్స్ అండ్ కామెంట్స్ అయితే చాలా బాగున్నాయి. నిజంగా చెప్తున్నా, హార్ట్ఫుల్గా thanks అండి అందరికైతే మాత్రం. అంత మంచి రెస్పాండ్ అవుతారు, అంత మంచి కామెంట్స్ చేస్తారు, అంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట రెస్పాండ్ మాత్రం. బట్ వ్యూస్ అయితే అంతగా లేవు, బట్ ఎందుకో నాకు అర్థం కాలేదు అది. దాని తర్వాత ఇంట్లో చేసిన చికెన్ వీడియో పెడితే దానికంటే హైయెస్ట్ వ్యూస్ వచ్చినాయన్నమాట. నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే కనుక జనాలకి కావాల్సింది ఏంటి, మనం ఇంట్లో ఏం చేస్తున్నాం, ఏంటి, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నాం, వీటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది తప్ప ఒక మంచి వీడియో చేసి నేను ఈ ప్లేస్కి వెళ్ళాను, దీన్ని విజిట్ చేశాను, ఇంత రిస్క్ చేశాను, ఇవన్నీ మనకు వద్దబ్బా. నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు, ఏం సోది ఉంది, ఇవే కావాలి. బట్ జనాలు అవి కూడా ఇష్టపడుతున్నారంటే అది నా అదృష్టం అనుకోవాలి నేను ఇంకా. కానీ మరీ అవే పెడుతూ ఉంటే బోర్ అయిపోతుంది అనమాట. మొన్న కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను, అస్సలు వ్యూస్ లేవు.
So up and down, up and down అవుతూ ఉంటాయి అలాగా. ప్రజెంట్ అయితే ఈ శారీ కోసం మాట్లాడడం పక్కన పెట్టి ఏదేదో మాట్లాడేస్తున్నా నేనైతే కనుక. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టుంది నా వ్యవహారం అయితే. నిజంగా నాకు ఈ చీర చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది. ఆ అక్క పేరు వచ్చేసి హరిలక్ష్మి అనమాట, ఈ శారీ పంపించిన అక్కది. సో ఆ అక్కకైతే నేను thanks చెప్తున్నా. అలాగే హెచ్ఎస్ ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ కలర్ కావాలంటే, అంటే ఏ శారీ కావాలంటే ఆ శారీస్ అక్క దగ్గర అవైలబుల్ ఉంటాయన్నమాట. లేదు అంటే నేను నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, నా వాట్సాప్కి వచ్చి హాయ్ అని మెసేజ్ చేసినా కూడా నేను అక్కతో కాంటాక్ట్ అయ్యి మీకు శారీస్ అయితే సెండ్ చేస్తాను అనమాట. ఓకే, అండ్ ఈ వీడియోలో ఇంకొకటి మ్యాటర్ కూడా చెప్దాం అనుకుంటున్నా. ఏం లేదు, ప్రమోషన్స్ కూడా చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. అంటే ఏమంటారు, ఎవరికైనా బిజినెస్ ఉంది, రీసెల్లింగ్ కావాలన్నా సరే చేసి పెడతాను. అలాగే ప్రమోషన్స్ కావాలన్నా చేస్తాను. నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్టయితే కనుక నేను ఫుల్ డీటెయిల్స్ మొత్తం అందులోనే మాట్లాడతాను. ఎవరికైనా సరే ప్రమోషన్ కావాలి అంటే కనుక వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను, అలాగే చేస్తాను. బట్ కాకపోతే ఏదైనా ప్రమోషన్ అంటే కనుక వాళ్ళ దగ్గర మంచి కంటెంట్ ఉండాలి. ఓకే, ఇది మనం చేస్తే వాళ్ళకి యూజ్ ఉంటుందని నాకు అనిపించేటప్పుడు నేను కంపల్సరీ చేస్తాను అనమాట. లేదా ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి మన చిన్న వీడియో అనమాట. నిజంగా నాకు ఈ చీర అయితే చాలా బాగా నచ్చిందండి. శ్రీలీల శారీ అంట ఇదైతే కనుక. మీలో ఎవరికైనా ఇలాంటి శ్రీలీల శారీస్ ఉన్నాయా అంటే కామెంట్ చేయండి. లేదు అంటే మీకు కూడా ఈ శ్రీలీల శారీ, సారీ <laughs> నాకు కొన్ని కొన్ని నోరు తిరగట్లేదు, ఈ శ్రీలీల శారీ మీకు కూడా కావాలి అంటే కనుక నా వాట్సాప్లోకి వచ్చి హాయ్ అని మెసేజ్ చేస్తే నేను మీకు సెండ్ చేస్తాను అనమాట. అండ్ రేట్ ఎంత ఏంటి అనేది కూడా మొత్తం నేను డీటెయిల్స్ అంతా వాట్సాప్లో సెండ్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే వచ్చి కాంటాక్ట్ అవ్వండి, తీసుకోండి. ఈజీగా మీకు ఫ్రీగా డెలివరీ చేసేస్తాను అనమాట. నాకైతే ఈ సారీ చాలా బాగా నచ్చింది, నిజంగా చాలా బాగుంది కలర్స్ కూడా. ఓకే, రేపు ఎలాగో వెళ్ళాలి కదా, ఫస్ట్ ఈ రెండు బ్లౌజెస్ కుట్టేసిన తర్వాత ఈ బ్లౌజ్ కుట్టుకుందాం మనం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. చెప్పిందే చెప్పానని ఏమనుకోకుండా క్షమించండి, ఎందుకంటే అది ఫస్ట్ నుంచి వచ్చిన అలవాటు అయిపోయింది అనమాట. చెప్పిందే చెప్పడం ఎంత మార్చుకుందాం అనుకున్నా అవ్వట్లేదు, కొన్ని కొన్ని అలా వస్తాయి అంతే. ఉన్నంత వాల్యూ మనం ఒక మంచి వీడియో చేస్తున్నామంటే దాని మీద జనాలకి ఫోకస్ లేదనమాట. బట్ కానీ నేను చేస్తున్న ప్రతి వీడియో కింద వచ్చి కామెంట్ చేస్తున్నారు చూసారా, వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మీ అందరి సపోర్ట్ ఉంది కాబట్టి ఈరోజు నేను ఇంత మంచి వీడియోస్ చేయగలుగుతున్నా. అలాగే ఇక మీద కూడా ఉంటుందని అనుకుంటున్నా. అండ్ ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, మన డ్రెస్సెస్ కూడా ఆన్లైన్లో నేను స్టార్ట్ చేశాను కదా, అది కూడా మ్యాక్సిమం ఒక 1 or 2 sale అయ్యాయి అంతే, ఇంకా ఏం అవ్వలేదు. సో ఎవరికైనా కావాలి అంటే కూడా వాట్సాప్లో వచ్చి కాంటాక్ట్ అవ్వండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో లాస్ట్లో ఒక చిన్న వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి, డ్రెస్సెస్ది కూడా. ఓకే, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. ఎందుకంటే ల్యాక్ చేసినా మీకు కూడా బోర్ కొడుతుంది. ఓకేనా, బాయ్.
గుండు కన్నమ్మ, ఏం చేస్తున్నావు కన్నమ్మ నువ్వు? Bus stop.
మా అయిపోయింది మా.
పాపం పా, దీనికోసం ఈ టైంలో వచ్చినాం మనం ఇప్పుడు.
పాప
పార్సిల్ నానా,
పాతమా
పార్సిల్
పాతిల్
కొరియర్ అను, కొరియర్.
కొరెల్ కొరేల్
దానికోసం ఇంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చినాం.
ఓడికి ఓడికి మా.
నిన్నటి నుంచి ఉంది ఇది ఈడ. తీసుకోపోతే ఎన్ని ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చిన్న మ్యాటర్ చెప్పాలి. ఏంటంటే కనుక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మినీ హాల్ దగ్గర పానీపూరి బండి అన్నమాట. నిజంగా నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను ఎల్కేజీ అంటే ఇప్పుడు నా ఏజ్ 26 ఇయర్స్ అనమాట. నేను ఎల్కేజీ చదివేటప్పటి నుంచి ఈ తాతని ఈ యవ్వని చూస్తున్నాను అనమాట. పానీపూరి బండి అయితే కనుక నేను వీళ్ళ దగ్గర తినడం స్టార్ట్ చేసింది ఎప్పుడంటే నాకు బాగా గుర్తుంది, నేను సెకండ్ క్లాస్లో నుంచి వీళ్ళ దగ్గర పానీపూరి తినడం స్టార్ట్ చేశాను అనమాట. అంటే నాకు ఎప్పుడైనా సరే పానీపూరి తినాలి అని అనిపించింది అంటే ఎక్కడికి వెళ్ళా డైరెక్ట్ ఈ తాత దగ్గరికే వస్తా. నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా ఈ తాతని, అప్పటికి ఇప్పటికీ నాకు అసలు ఏ మార్పు కనిపించలేదు. మేమే ఇంకా పెళ్ళిళ్ళు అయి పిల్లలు కూడా ఉన్నారు, నాకు ఇంత కొడుకు కూడా ఉన్నాడు అనమాట. ఇప్పుడు నా కొడుకే ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాడు. సో బట్ ఈ అవ్వ ఈ తాత మాత్రం అలానే ఉన్నారు. అప్పటికి ఇప్పటికి తేడా ఏమన్నా ఉందంటే కొంచెం ఆయన పళ్ళు ఒకటి ఊడాయి అంతే ఉన్నాయి తప్ప మొత్తం యాజ్ it is అలానే ఉన్నాడు. ఆ ఫుడ్ టేస్ట్ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కొంచెం కూడా తగ్గలేదు. సో నిజంగా కొన్ని కొన్ని భలే మెమొరీస్ ఉంటాయి అబ్బా. ఇంకిద్దరం పానీపూరి తినేసి ఇంటికి వెళ్ళే ముందర ఎంచక్క సెరొక జ్యూస్ తీసుకొని తాగేసామన్నమాట. మా నక్షత్రాన్ని హాస్పిటల్కి పంపించి మేమిద్దరం ఇలా ఎంజాయ్ చేస్తున్నాం ఆలగడ్డలోకి వచ్చి జ్యూస్లని పానీపూరీలని. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా.